ఒక మిత్రపక్షం ట్రాప్‌లో ఏమన్నా పడి ఇదంతా చేస్తున్నారా?
అదేం లేదు. ఇప్పుడు ఆయన పేరే పవనం.
హ్మ్.
పవన్ అంటే అదేంటి? ఆంజనేయ స్వామికి మరో పేరు.
హ్మ్.
ఆంజనేయ స్వామికి తన శక్తి తెలియదు, అట్లాగే ఈయనకి తన శక్తి తెలియదు.
అది. హ్మ్. అంతేనా? హ్మ్.
ఆంజనేయ స్వామికి లంకకి వెళ్ళిపోగలడని ఎవరికి తెలిసింది?
హ్మ్.
సుగ్రీవుడికి తెలిసింది.
హ్మ్.
ఇక్కడ చంద్రబాబుకు తెలిసి వాడుకుంటున్నాడు ఆయన శక్తిని,
అంటే ఇరవై ఒక్క స్థానాలు గెలిచిన శక్తి తెలియలేదా?
అంతే కదా. అంటే ఆయన అనుకుంటుంది ఏంటంటే నేను ఇంతే, అంటే నాకు మొత్తం విడిగా పోటీ విడిగా పోటీ చేయడం కాదు, నీ వ్యూహం ఏమైంది, నువ్వెందుకు వ్యూహాలు పన్నుకు?
వంద శాతం స్ట్రైక్ రేట్. వంద శాతం హ్మ్. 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 ఇప్పుడు ఇదేం వ్యూహం సార్? ఇప్పుడు ఐదు, ఐదు నియోజకవర్గాలు ఒక్కొక్క ఎమ్మెల్యేకి. అంటే దాదాపు వంద నియోజకవర్గాలు. ఆ! ఓకే. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకని ఇది అనుకుందాం. ఇదే రేపు కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే అంతకు మించి ఎమ్మెల్యేలు లేరు కాబట్టి. అంటే వంద నియోజకవర్గాలు. ఇప్పుడైతే వన్ సెవెంటీ ఫైవ్ కదా మనం లెక్క. రేపొద్దున్న మెయిన్ ఎన్నికల్లో ఓకే. అప్పుడు ఏమన్నా రెండు వందల ఇరవై ఐదు అవుతాయేమో. అంటే వందటి లెక్క ఏంటి టార్గెట్ వీళ్ళదేమన్నా పెంచుకుంటున్నారా?
అట్టేం లేదు, నాకు తెలిసేది ఎవడో రాసిచ్చి ఉంటాడు ఇట్లా ఇట్లా బెటర్ అని చెప్పేసి వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఎవరో చెప్పుంటారు, దాన్ని అమలు చేస్తున్నాడు.
హ్మ్.
లేదా ఇప్పుడు వీళ్ళకి కూడా కన్సల్టెన్సీలు తెలుగుదేశం వాళ్ళే కదా, వాళ్ళు ఎవరైనా చెప్పుంటే ఈయన అమలు చెప్పుంటుంటాడు.
హ్మ్. హ్మ్.
ఈయన అంత పెద్ద బ్రెయిన్తో వాడి చేశాడు అనుకోవట్లేదు నేను.
హ్మ్. అంత అంత ఉండదా? క- అంత కసరత్తు ఉండదా?
ఈయన బ్రెయిన్తో వాడితే చాలా టాక్టికల్గా మాట్లాడగలడు, చేయగలడు.
అవును. హ్మ్.
ఈయన బ్రెయిన్ వాడినట్టుగా అనిపించలే నాకు. ఇప్పుడు ఇది ఎట్లుంటుందంటే చుట్టూతా ఉన్నోళ్ళు కంఫర్ట్ అయిపోయారు, ఈయన కంఫర్ట్ అయిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కంఫర్ట్గా ఉండేటప్పుడు కష్టపడే తత్వాన్ని గురించి చెప్పేవాడు ఉండడు పక్కన.
హ్మ్.
చెప్పి చెప్పిన వాళ్ళని వీళ్ళ దగ్గరికి రానిరు.
హ్మ్.
ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఇప్పుడు టోటల్గా నూట డెబ్బై ఐదు ఉన్నాయి సీట్లు, దానికి రేషియో పెట్టుకో, నువ్వు వదిలేసి ఇరవై ఎమ్మెల్సీలు రెండు, నాగబాబు హరిప్రసాద్ ఇరవై రెండు.
హ్మ్. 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 అదే మిగిలిన ఇరవై, ఇరవై. హ్మ్. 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 అవును.